So hi guys, Thandel movie ఇప్పటి వరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది, వీళ్ళు రిలీజ్ చేసిన పోస్టర్లు కలెక్షన్ రియలా ఫేకా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మేకర్ దించిన పోస్టర్లో ఒక పది కోట్లు పదిహేను కోట్లు ఫేక్ అయితే ఉంటుంది. దేనికి? ట్రేడ్కి ఇంకా మేకర్స్కి. అలా ఇప్పటివరకు అయితే మన తండేల్ మూవీ డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి నలభై మూడు కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది. కానీ వీళ్ళైతే తొంభై కోట్ల గ్రాస్ వచ్చిందని అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేసి అని చెప్పుకోవచ్చు. టోటల్గా మన తెలుగు స్టేట్లో వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేసిందో మాట్లాడుకుందాం. నైజాంలో ఈ సినిమాకి పది కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటివరకు అయితే పదిహేను కోట్ల షేర్ అయితే వసూలు చేసి ఐదు కోట్ల ప్రాఫిట్. ఇంకా సీడెడ్లో ఐదు కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటివరకు అయితే నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది. ఇంకా ఇరవై లక్షలు కలెక్ట్ చేసి హిట్ అయిపోతుంది, ఈజీగా హిట్ అవుతుంది ఇక్కడ కూడా. అలా మన తండేల్ మూవీ తెలుగు స్టేట్లో ముప్పై నాలుగు కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి యాభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. వరల్డ్ వైడ్గా చూసుకుంటే నలభై మూడు కోట్ల షేర్ డెబ్బై ఐదు కోట్ల గ్రాస్. ఇప్పటికే ప్రాఫిట్ అయితే వచ్చేసింది ఈ సినిమాకి, ఒక ఆరు కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది. లాంగ్ రన్లో యాభై కోట్ల షేర్ వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తుందా లేదా, మీరేమనుకుంటున్నారు? మీ జెన్యున్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొడుతుంది అనుకుంటున్నాం మరి వంద కోట్ల గ్రాస్.